కూటమి నేతలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభమైంది. తొలి విడతలో ఇరవై మందిని నామినేటెడ్గా చేస్తూ ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. ఇందులో అనేక కార్పొరేషన్లకి కీలకమైనటువంటి ఏపీఐఐసి, ఆర్టీసీ లాంటి సంస్థల చైర్మన్లను కూడా నియమించారు. అనూహ్యంగా కొందరి పేర్లు ఈ లిస్టులో ఉన్నాయి. అసలు లిస్టులో ఎవరున్నారు, ఎవరికి ఏ పదవి దక్కింది అన్నది మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ లిస్టులో మనం చూడొచ్చు, వక్ఫ్ బోర్డుకి అబ్దుల్ అజీజ్ని ప్రకటించారు. కీలకమైన ఆ పోస్ట్ ఇది. ఆయన నెల్లూరు మేయర్గా కూడా పనిచేశారు. నెల్లూరు సిటీ రూరల్లో ఆయనకి మైనార్టీ వర్గాల్లో మంచి పట్టుంది. వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ అజీజ్ పేరు వచ్చింది. అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ సాప్, ఇది గతంలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఈ పోస్ట్ నిర్వహించారు జగన్ హయాంలో. ఇప్పుడు అనిమిని రవినాయుడికి ఈ పోస్టు దక్కింది. ఇక ఏపీ హౌసింగ్ బోర్డు, ఈ దీనికి బత్తుల తాతయ్య బాబుకి ఇక్కడ అవకాశం ఇచ్చారు. గతంలో దీన్ని దవులూరి దొరబాబు, పెద్దాపురం ysrcp నాయకుడు, ఆయన నిర్వహించారు. A P scheduled tribes corporative finance corporation అంటే ఏపీ ట్రైకార్, బొరగం శ్రీనివాసులు, ఈయన పోలవరం అసెంబ్లీ టికెట్ని ఆశించారు. పోలవరం TDP ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే అది janasena ఖాతాలో అసెంబ్లీ స్థానం మళ్ళడంతో అక్కడి నుంచి ఆయనకు అవకాశం రాలేదు. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల్లో మాత్రం బొరగం శ్రీనివాసులకి ఛాన్స్ ఇచ్చారు. ఇక ఏపీ మ్యారీటైమ్ బోర్డు కీలకమైనటువంటి పోస్ట్ ఇది. దామచర్ల సత్య, ఈయన ప్రకాశం జిల్లాలో కీలకమైన నాయకుడు, ఈయన కూడా టికెట్ని ఆశించారు. అయితే ఆ సీట్ల సర్దుబాటులో ఆయనకి ఛాన్స్ రాలేదు. దామచర్ల కుటుంబంలో ఇప్పటికే దామచర్ల జనార్దన్ ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు సత్యాకి నామినేటెడ్ పోస్టులో మొదటి విడతలోనే ఛాన్స్ వచ్చింది. ఇక సీడేపీ కొత్తగా society for employment generation and enterprises development in A P పేరుతో దీన్ని ఏర్పాటు చేశారు. దీనికి దీపక్ రెడ్డిని చైర్మన్గా పెట్టారు. దీపక్ రెడ్డి కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నారు. ట్వంటీ పాయింట్ ఫార్ములా, ఇది ఒక కొత్త కార్పొరేషన్ వచ్చింది. దీనికి దినకర్ లంక బీజేపీ కా కోటాలో ఏకైక కార్పొరేషన్ నామినేటెడ్ పోస్టు తొలి విడతలో దక్కించుకున్నది దినకర్ లంక. ఈయన గతంలో Telugudesam పార్టీలో చాలా కాలం పాటు ఉన్నారు. Telugudesam పార్టీ అధికార ప్రతినిధిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత బీజేపీలో చేరారు. ఇప్పుడు బీజేపీ నాయకుడిగా ఆయన క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఆయనకి ఏపీ ట్వంటీ పాయింట్ ఫార్ములా పేరుతో కొత్త కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ఆయనకి చైర్మన్ ఇచ్చారు. ఏపీ మార్క్ ఫెడ్, ఇది ఒక కీలకమైనటువంటి పోస్టు. దీనికి కర్రోతు బంగారరాజు, ఈయన నెల్లిమర్ల TDP ఇన్ఛార్జ్గా ఉన్నారు. నెల్లిమర్ల సీట్ని ఆయన ఆశించారు. అయితే చివ చివరి క్షణంలో అది janasena ఖాతాలో పడడంతో కర్రోతు బంగారరాజుకి అక్కడ అవకాశం రాలేదు. అక్కడి నుంచి నెల్లిమర్ల నుంచి janasena అభ్యర్థి పోటీ చేశారు. లోకం మాధవి అక్కడ janasena తరపున గెలిచారు. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల్లో కర్రోతు బంగారాజుకి న్యాయం చేసినట్టు అయింది. ఇక A P state seeds development corporation దీనికి మన్నే సుబ్బారెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. ఈయన కూడా కర్నూలు జిల్లాలో సీట్ని ఆశించారు. అది కూడా బీజేపీ సర్దుబాటు కానీ సీట్ల సర్దుబాటులో కానీ ఆయనకి ఛాన్స్ దక్కలేదు. దాంతో ఇప్పుడు ఆయన కూడా నామినేటెడ్ పోస్టు దక్కింది. Andhra Pradesh industrial infrastructure corporation A P I I C, ఇది ఒక కీలకమైన పదవి. గతంలో ఆర్కే రోజా కొంతకాలం పాటు ఏపీఐఐసి చైర్మన్గా వ్యవహరించారు. ఇప్పుడు మంతెన రామరాజుకి ఈ ఛాన్స్ వచ్చింది. ఈయన ఉండి ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిచారు. విపక్షంలో ఉండగా Telugudesam పార్టీ తరపున క్రియాశీలకంగా పనిచేశారు. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా TDP ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఈయన ఉండి నియోజకవర్గంలో పోటీ చేయాలని ఆశించినప్పటికీ కూడా లాస్ట్ మినిట్లో అక్కడ కనుమూరి రఘురామకృష్ణరాజుకి అక్కడ అకామిడేట్ చేయాల్సి వచ్చింది. దాంతో మంతెన రామరాజుకి ఛాన్స్ దక్కలేదు. ఇప్పుడు మాత్రం నామినేటెడ్ పోస్టుల్లో కీలకమైనటువంటి ఏపీఐఎస్సి చైర్మన్ పదవిని ఆయనకి కట్టబెట్టారు. దాంతో రామరాజుకి న్యాయం జరిగినట్టు అయింది. ఇక A P Padmashali welfare and development కార్పొరేషన్కి నందం అబద్దయ్య, ఈయన ఒక క్రియాశీలకమైన నాయకుడు. TDP లో పద్మశాలి సమీకరణలో ఆయన కీలకంగా పనిచేస్తూ ఉంటారు. ఇక ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి నూకసాని బాలాజీకి దక్కింది. ఈయన కూడా Telugudesam పార్టీలో కీలకంగా పనిచేస్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీ దీనికి కొనకళ్ళ నారాయణకి ఇచ్చారు. వాస్తవానికి ఏపీఎస్ఆర్టీసీకి దేవినేని ఉమా పేరు అందరూ ఆశించారు. దేవినేని ఉమాకి ఖచ్చితంగా మొదటి లిస్టులోనే ఛాన్స్ ఉంటుంది, అది కూడా ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా ఉంటుందని అంతా భావించారు. వాస్తవానికి ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ ప్రభుత్వంలో కలిపిన తర్వాత ఏపీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్గా ఉంది. ఆ డిపార్ట్మెంట్లో ఏపీఎస్ఆర్టీసీ కార్పొరేషన్కి కొనకళ్ళ నారాయణ మాజీ ఎంపీ, మచిలీపట్నం నుంచి రెండుసార్లు ఎంపీగా గెలిచారు. ఇప్పుడు ఆయనకి ఛాన్స్ దక్కింది. ఇక ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్గా పిఎస్ మునిరత్నంకి ఇచ్చారు. ఈయన చిత్తూరు జిల్లా నాయకుడు, చంద్రబాబుకి సన్నిహితుడు, ఆయనకు అవకాశం వచ్చింది. A P urban finance and infrastructure development corporation దీనికి పీలా గోవింద సత్యనారాయణ, ఈయన కూడా మాజీ ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనకాపల్లికి ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన సీటు ఆశించారు. అయితే అది కూడా janasena ఖాతాలో చేరిపోవడంతో ఆయనకి అక్కడ కొణతాల రామకృష్ణకి సీటు ఇచ్చి పీలా గోవింద్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు పీలా గోవిందు ఏకంగా A P urban finance and infrastructure development corporation చైర్మన్గా ఛాన్స్ దక్కించుకున్నారు. ఇక లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా పిల్లి మాణిక్యాలరావు, ఈయన Telugudesam పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. Telugudesam పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. పార్టీ వాయిస్ని వినిపించడంలో కీలకంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు. ఆయనకి ఇప్పుడు మొదటి లిస్టులోనే ఛాన్స్ వచ్చింది. ఏపీ స్టేట్ కన్జ్యూమర్ ప్రొడక్షన్ సెల్గా పీతల సుజాత, మాజీ మంత్రి, రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు ఆమె చంద్రబాబు క్యాబినెట్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ లాంటి కీలక బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత ఇప్పుడు ఈమెకు మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే సీట్ ఆశించినప్పటికీ అవకాశం దక్కలేదు. ఇప్పుడు మాత్రం A P state consumer protection council పేరుతో కార్పొరేషన్ చైర్మన్గా ఛాన్స్ ఇచ్చారు. ఇక A P micro small and medium enterprise development corporation A P M S M E D C, దీనికి తమ్మిరెడ్డి శివశంకర్ janasena నాయకుడు, janasena ఖాతాలో మూడు సీట్లు, మూడు నామినేటెడ్ పోస్టులు వస్తే అందులో తమ్మిరెడ్డి శివశంకర్ ఒకటి. ఈయన ఆ పార్టీలో కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నారు. పెందుర్తి అసెంబ్లీ టికెట్ని ఆయన ఆశించారు. కానీ పెందుర్తిలో కొత్తగా పార్టీలో చేరినటువంటి పంచకర్ల రమేష్కి ఛాన్స్ ఇవ్వడంతో తమ్మిరెడ్డి శివశంకర్కి అవకాశం దక్కలేదు. ఇప్పుడు మాత్రం నామినేటెడ్ పోస్టులు తొలి లిస్టులోనే ఆయనకు అవకాశం వచ్చేసింది. Andhra Pradesh state civil supplies corporation, ఇది ఒక కీలకమైనటువంటి కార్పొరేషను. గతంలో ద్వారంపూడి కుటుంబీకులు ఇందులో చక్రం తిప్పిన చరిత్ర ఉంది. ఇప్పుడు తోట మెహర్ సీతారాం సుధీర్, ఈయన కాకినాడలో ప్రస్తుతం janasena పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నారు, పవన్ కళ్యాణ్కి సన్నిహితుడిగా ఉన్నారు. ఈయనకి ఇప్పుడు ఛాన్స్ వచ్చింది. సో తోట సుధీర్ janasena కాకినాడ నాయకుడికి ఛాన్స్ ఇచ్చినట్టు అయింది. Andhra Pradesh trade promotion corporation A P T P C, ఈయనకు వజ్జాబాబురావుకి అవకాశం దక్కింది. ఇక చివరిగా ఇరవై seat A P township infrastructure development corporation A P TIDCO, Venumulapati Ajay Kumar, ఈయన కూడా janasena ఖాతాలో సీటు దక్కించుకున్నటువంటి మూడో నాయకుడు. మొత్తంగా ఇరవైలో ముగ్గురు జనసేనకి, ఒకరు బీజేపీకి వచ్చింది, మిగతా పదహారు TDP దక్కించుకుంది. ఇక ఇందులో వెనుమూల వేములపాటి అజయ్ కుమార్ కూడా పవన్ కళ్యాణ్కి సన్నిహితుడు, ఆయనకు కూడా ఛాన్స్ వచ్చింది. మొత్తంగా చూస్తే కార్పొరేషన్ నామినేటెడ్ పోస్టుల లిస్టులో మొదట లిస్టు ప్రకారంగా ఇరవై మందికి ఛాన్స్ దక్కితే ఫిఫ్టీన్ పర్సెంట్ janasena, ఒక ఫైవ్ పర్సెంట్ బీజేపీ, మిగతా ఎయిటీ పర్సెంట్ TDP ఖాతాలో చేరినట్టు అయింది.